వాకింగ్ వచ్చాను అన్నారా వాసన ఉంటారండి, వెళ్తుంటారు.
మేడం వాయిస్
రెండు వాయిస్ చిరంజీవి వాయిస్ వాళ్ళకి ఎందుకు రాదు వాయిస్ మనకి తెలుగు వాళ్ళగానే
రికార్డ్ అవుతుంది ఇక్కడ.
లోకేష్ బాబుకి, లోకేష్ బాబుకి, IT శాఖ మంత్రివర్య లోకేష్ బాబుకి జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి
హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.
Happy birthday
happy birthday Lokesh అన్న.
happy
happy birthday Lokesh అన్న. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.
లోకేష్ బాబు
పుట్టినరోజు శుభాకాంక్షలు.
లోకేష్ బాబు లోకేష్ బాబు గారికి,
పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు.
లోకేష్ బాబు గారికి, I T శాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, I T శాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, ఆదిరెడ్డి వారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం.
పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు. జై జై లోకేష్. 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 జై జై లోకేష్.
ఎదరికాలి ఎదరికాలి.
లోకేష్ బాబు గారికి, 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 లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday
Lokesh sir.
Lokesh sir. Happy birthday. Lokesh sir. Happy birthday. Lokesh sir.
అందరు పిల్లలు happy birthday.
Happy happy birthday.
పిల్లలందరూ
Happy birthday to you Lokesh అన్న గారికి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday. కదలనివ్వండి.
Bag
ఉండండి, కంగారు పడకండి.
జాగ్రత్త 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 జాగ్రత్త.
వాళ్ళు బయట నుంచి పడతారు.
తీసుకున్న వాళ్ళు ఎందుకమ్మా? ఎలా వచ్చాయి?
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఆదివాస్ గారి నాయకత్వం.
Lokesh
Happy birthday. Happy birthday. Lokesh Babu.
వచ్చేయమని వచ్చేయమని వచ్చేయమా వచ్చేయమలాగా ఇలా వచ్చేయమా
అమ్మ ఎలా వచ్చి పక్క వచ్చి అమ్మ ఎలా వచ్చి ఇలా వచ్చి.
ఇలాగండి ఇలాగా.
ఇలా చూడమ్మా సార్.
ఆ, వచ్చేయండి అమ్మా.
లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా క్యారీ బ్యాగ్లు మన గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇస్తున్నారమ్మా.
ఇలా వచ్చేయండి.
దీని మీద కూరగాయలు తెచ్చుకోండి అందరూ. ఇవాళ వారి పుట్టినరోజు.
ప్లాస్టిక్ వద్దు.
ఫోటో దిగండి అందరికీ ముందు టైం టీం వెళ్ళిపోయినాడు. ఫోటో దిగి మొత్తం టీం అంతా ఫోటో దిగండి. ఫ్లెక్స్ ముందు.
Lokesh Babu. Happy birthday. Happy birthday. Lokesh Babu. Happy birthday. Lokesh Babu. జై ఆదిరెడ్డి. జై ఆదిరెడ్డి.
వచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి, వచ్చేయండి, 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 వచ్చేయండి.
ఇచ్చేయండి అమ్మ, వచ్చేయండి.
లైన్లో పెడతాం, లైన్లో పెడతాం.
వాయిస్ తీసుకుంటే వాయిస్ ఏముండదు కదా.
ఆనంద్ గారు, పిల్లలు వచ్చారు, పిల్లలు వచ్చారు కేక్.
ఎవరు? ఆ, చండిప్రియ.
ఆ.
యువనేత, మా టీడీపీ పార్టీ భవిష్యత్ నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మా నగర ఎమ్మెల్యే డైనమిక్ లీడర్ శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస గారి ఆదేశాల మేరకు ఈ రోజు గణేష్ చౌక్ రైతు బజార్ వద్ద తెలుగు మహిళా కమిటీ ఆధ్వర్యంలో స్టేట్ మహిళా నాయకురాళ్ళు, పార్లమెంటు మహిళా నాయకురాళ్ళు, టౌన్ మహిళా నాయకురాళ్ళు కలిపి ఈ రోజు రైతు బజార్ వద్ద జూట్ బ్యాగ్ పంపిణీలో పాల్గొనడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం తండ్రికి తగ్గ తనయుడిగా బుల్లెట్లా దూసుకెళ్తున్న నారా లోకేష్ గారు ఈ జన్మదినం సందర్భంగా ప్రజల యొక్క ఆశీస్సులు ఆయనకు ఉండాలని, ఆ భగవంతుడు ఆయనకి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి దిక్సూచిగా పరిపాలన సాగించే విధంగా నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కూడా మరింత బలంగా రూపుదిద్దుకుంటున్న నేపథ్యంలో కూటమిని అంతటినీ కూడా ఒక తాటి మీద నడిపిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి దిశగా కూడా కృషి చేస్తున్న యువ నేత నారా లోకేష్ గారికి మరొక్కసారి మా తెలుగు మహిళలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday Lokesh sir.
గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా తయారు చేయాలని తాత ఆశయాలు తండ్రి ఆశయాలు నిలబెడుతూ పేదరికం లేని కుటుంబాలు ఉండాలని అహోరాత్రులు కష్టపడుతున్నటువంటి మా యువ నాయకుడు, యంగ్ టైగర్, అందరికీ ఆదర్శవంతుడు, యూత్ కి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు రాజమండ్రి మహిళా శక్తి టీం తరపున తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రతి రైతు బజార్ దగ్గర ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని లాస్ట్ పుట్టినరోజున గత సంవత్సరంలో రక్తదానం చేశారు. ఈ సంవత్సరం పుట్టినరోజున మా గౌరవ శాసనసభ్యులు మరి రైతు బజార్లు ఇరవై ఎనిమిది రైతు బజార్లో కూడా ప్లాస్టిక్ వాడకూడదు, జూట్ బ్యాగులు పంచాలని ఇది ఈ రకంగా మరి జూట్ బ్యాగులు పంచడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం మళ్ళీ మరియు చెట్లు నాటడం అనే కార్యక్రమం కూడా ఆయన పెట్టారు మా గౌరవ శాసనసభ్యులు. అంటే మొక్క నాటినప్పుడు ఎంతో వృక్షం అవుతుంది. అలాగే మన గౌరవ IT శాఖ మంత్రులు మంత్రివర్యులు లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ముందుకెళ్లాలని, కాబోయే ముఖ్యమంత్రి మరి మా నారా లోకేష్ బాబు గారిని మా మహిళలందరూ ఆశీర్వదిస్తామని. జై లోకేష్, జై జై లోకేష్, జై ఆదిరెడ్డి, జై జై ఆదిరెడ్డి.
రాష్ట్ర IT శాఖ మంత్రులు మరి యువ నాయకుడు లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కొన్ని విభాగాలుగా విభజించి మహిళా విభాగము, యువత విభాగము, మెయిన్ కంటి విభాగము అన్ని కొన్ని విభాగాలుగా విభజించి అనేక చోట్ల మరి ప్లాస్టిక్ బ్యాగులు వద్దు, పేపర్ బ్యాగులు ముద్దు అని ప్రతి ఒక్కరూ మరి ఈ రోజు ఈ బ్యాగులు పెంచే కార్యక్రమం ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమాన్ని తలపించినటువంటి మా రాజమండ్రి శాసనసభ్యులకి నమస్కారాలు తెలియపరుస్తూ, అలాగే IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ జై లోకేష్ బాబు, జై జై లోకేష్ బాబు.
Happy birthday Lokesh sir. Happy birthday, happy birthday. Happy birthday Lokesh sir. Happy birthday, happy birthday. Happy birthday.